హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈరోజు chepala pulusu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ చేపల పులుసులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాలు ఏం యాడ్ చేయలేదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ స్పూన్ కంటే తక్కువ మెంతుల్ని వేస్తున్నాను. ఉల్లిగడ్డల్ని ఇలా ఫోర్ సైడ్స్ ఘాట్లు పెట్టి వేసుకుంటున్నా. నాలుగు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. అవి కొద్దిగా వేగాక ఇక్కడ నేను టమాటా పేస్ట్ వేసుకుంటున్నా. ఇక్కడ నేను ఒక ఐదు టమాటాలని పేస్ట్ చేసి వేసుకున్నా. టమాటా పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా పైకి రావాలి. ఇలా వచ్చినప్పుడు కొద్దిగా దీంట్లో పసుపు, చింతపండు పులుసు పోసుకుంటున్నా, ఒక స్పూన్ ఉప్పు, మూడు స్పూన్ల కారం వేసినాక ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. కొద్దిసేపు ఇది మరిగినాక చేపలు వేసుకుందాం. చూడండి, ఇలా బుడగల్లాగా మరుగుతున్నప్పుడు మనం చేప ముక్కలు వేసుకోవాలి.
చేప ముక్కలు వేసుకున్నాక గరిటెతో ఏమీ కలపకుండా మూత పెట్టుకోవాలి. చూడండి, మధ్యలో మధ్యలో ఇలా మూత తీస్తూ మసిగుడ్డతోటి అటు ఇటు తిప్పుకోవాలి. గరిట పెట్టకుండా ఇలా మసిగుడ్డతోనే తిప్పుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. చేపలు వేయకముందు గరిటెతో తిప్పుకోవాలి, కానీ చేపలు ముక్కలు వేసినాక అసలు గరిటె పెట్టకూడదు. ఇలా మసిగుడ్డతోనే తిప్పుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చేప ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఆయిల్ కూడా బాగా పైకొచ్చింది. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడిని వేసుకుంటున్నా. అంతే అండి, మన chepala pulusu రెడీ అయిపోయినట్టే. చూడండి, పులుసు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చేపల కూర చేసుకున్న రోజు కంటే మరుసటి రోజు తింటే చాలా tasty గా ఉంటుంది. చేసిన chepala pulusu మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.